అంబేద్కర్ ఆశయాల జీవిత చరిత్ర ఆరంభం అందరి హక్కు అని ధరణి దద్దరిల్లేలా దండోరా వేద్దాం. ఏప్రిల్ 14న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజును దేశమంతటా పండుగ వాతావరణంలో జరుపుకుంటారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అంటరానితనం రూపుమాపడానికి అలుపెరుగని పోరాటం చేసి అక్షరంతో అగ్రకుల అహంకారాన్ని నడి వీధిలో నిలేసి నిగ్గు తేల్చిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా అంబవాడ గ్రామంలో మహర్కులంలో తల్లి భీమాబాయ్, తండ్రి రామ్జీ చివరి కొడుకుగా 14వ సంతానమైన 1891 ఏప్రిల్ 14న జన్మించిన భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ పుట్టినరోజు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్.
జయంతి పిలుచుకొని 135, 135 జయంతి పురస్కరించుకొని ఈరోజు కూటమి నాయకులందరితో పాటు ఈరోజు అంబేద్కర్ విగ్రహం కాడ ఆయన ఘన నివాళులు అర్పించడానికి రావడం జరిగింది. ఈరోజు పేదవాడు, నిరుపేదవాడు, కులం తక్కువ వాడు ఇవన్నీ పోయి అందరు మనుషులే, అందరు సమానమే, అందరికి సమాన హక్కులున్నాయి, కుల మత భేదాలు లేకుండా అందరం బతకాలి అనే ఒక దేవునితో ధీటుతో నాడు అంటరానితనాన్ని ఈ తీసేసిన దేవుడు, పేదల పాలిటి ఆశాజ్యోతి అయిన భారతరత్న అంబేద్కర్ గారికి నిజంగానే ఎన్నిసార్లు ఆయన పూజించినా ఎన్నిసార్లు దానం పెట్టడం తక్కువే. నేను ఈరోజు డిక్లేర్ చేస్తున్నా, ఈ అంబేద్కర్ సర్కిల్ కూడా ఇంకా బ్రహ్మాండంగా తీర్చిదిద్ది ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తీసేసి మాడిఫై చేసి మోడర్న్గా విత్ ప్లాంటేషన్ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఎక్కడ లేని విధంగా దీన్ని డెవలప్ చేయాలని ఒక మంచి ఆలోచన ఈరోజు నా మనసులో ఉంది.
తీసేసి కొత్తగా
కూటమి నేతలందరం కలిసి కూడా కూర్చుంటాం. అట్లనే ఎవరైతే మన తమ్ముళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా పిలిపించుకొని, ఎస్సీ ఎస్టీ సోదరులందరూ పిలిపించుకొని వాళ్ళతో పాటు చర్చించి ఈ సర్కిల్ అనేది ఒక అందంగా అంబేద్కర్ సర్కిల్ అనేది కూడా నామకరణం చేసి దీనన్నీ కూడా మొత్తం రీ.
సృష్టికర్త భీమరాం అంబేద్కర్ గారు. మరి ఆయన ఆశయ సాధనాలు ఎవరు నెరవేరుస్తున్నారు, ఎవరు నెరవేర్చారు? 60 సంవత్సరాలుగా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ నెహ్రూ కుటుంబము అంబేద్కర్ గారి యొక్క పేరు చెప్పి ఫోటో పెట్టుకొని మరి ఒక నీచమైన రాజకీయాన్ని భారతదేశం జరిపిన పరిస్థితి మనం చూసాం. కానీ ఈ రోజు అదే నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ, అంబేద్కర్ గారి ఆశయాలు ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి ఒక చిచ్చు ఏదైతే ఉందో, ఒకే దేశం ఒకే జెండా నినాదంతో ముందుకు పోయినటువంటి దేశాన్ని ఆ రోజుల్లో నెహ్రూ గారి యొక్క ఒక కుటిలమైనటువంటి నీచమైన రాజకీయంతో 370 ఆర్టికల్ పెట్టి భారతదేశాన్ని మరి భారతదేశ తలమానికమైనటువంటి జమ్మూ కాయడం. ఆ రోజుల్లో కూడా నెహ్రూ కేబినెట్ లో మంత్రిగా ఉన్నటువంటి న్యాయశాఖ మంత్రి ఉన్న అంబేద్కర్ గారు ఆ యొక్క ఆర్టికల్ కి వ్యతిరేకించి ఇది మంచిది కాదు, దేశానికి ప్రమాదం, ఇది మంచిది కాదని వ్యతిరేకిస్తే ఆ రోజున ఆయన మాట వినకుండా ఆ రోజు 370 ఆర్టికల్ పెట్టి దేశాన్ని సర్వనాశనం చేసిన పరిస్థితి మనం చూసాం. ఇవన్నీ కూడా ఈరోజు రద్దు చేసుకుంటూ.
చీకటి సాంప్రదాయాలపై శాసనంతోనే సమాధానం చెప్పే ఆయుధం చదువు అని గ్రహించి 32 డిగ్రీలను చేసి మహాశక్తిగా వ్యక్తిగా ఎవరెస్ట్ శిఖరమంత ఎత్తు ఎదిగిన యజ్ఞశాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్. జోహార్, జోహార్. జోహార్, జోహార్. జోహార్, జోహార్. జోహార్, జోహార్.
జోహార్, జోహార్. సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జోహార్, జోహార్. జోహార్, జోహార్. జోహార్, జోహార్.
Doctor BR Ambedkar.
జోహార్,
జోహార్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్
Doctor BR Ambedkar.
రాతి యుగం, లోహయుగం, కంప్యూటర్ యుగం మానవుని మనుగడకు మార్గదర్శక యుగాలా అని చరిత్రను తిరగేస్తే ఇప్పటికీ మన భారతదేశంలో రెక్కాడితే గాని డొక్కాడని పేదవాళ్ల బ్రతుకులు ప్లాట్ఫారంలోనూ పూరి గుడిసెల్లోనూ ఎంగిలి మెతుకులు ఏరుకు తినే దృశ్యాలు దర్శనమిచ్చే దళితుల జీవన మనుగడలు చూస్తున్నాం. మరో మనిషి తన భార్య పుట్టినరోజు కానుకకు వేల కోట్ల రూపాయల విల్లాను బహుమతిగా ఇస్తారు. శారీరక శ్రమ చేసుకుని బ్రతికే రైతుకు ఆదాయం రాలేదని ఆరాటపడతాడు. అందులో అర్థం ఉంది. నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో కులాల కుర్చీలు రాసులుగా పోసి ఒక కులంపై మరొక కులం, ఒక మతంపై మరొక మతం, మతి గతి లేని పాలనను కోరుకుంటున్నాడా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్? చేతిలో ఉన్న సెల్ ఫోన్తో సమయాన్ని వృధా చేస్తూ సమాజ శ్రేయస్సు కోసం ప్రశ్నించాల్సిన యువతరం ఆలోచనలను పక్కదారి పట్టించే ప్రసార సాధనాలు ప్రపంచవ్యాప్తంగా పరుగులు పెడుతుంటే వాటి అంతంకై పోరాటాన్ని రూపకల్పన వేసి స్వేచ్ఛా జీవనాన్ని స్వాగతం పలుకుదాం. అందరూ ఒకటే, మనమంతా ఒకటే, జనం అంతా ఒకటేనన్న ఆశయానికి ఆజ్యం పోద్దాం. కప్పలు మోసపోయి పామును ప్రధానిగా ఎన్నుకున్నట్లుగా నోటుకు ఓటేసి ఓటును బానిసనుగా చేసి బందీఖానా సమాజాన్ని సమాధి చేసి నూతన ప్రజాస్వామిక ప్రభుత్వం కోసం చెయ్యి చెయ్యి కలుపుదాం. సమ సమాజ స్థాపన కోసం సమరమే చేద్దాం. బతికే సమాజం మార్పు కోసం మనమంతా ఒకటవుదాం, ఏకమవుదాం. చరిత్రను తిరగేసే రాసే ప్రయత్నం చేద్దాం.